ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
రాష్ట్ర అభివృద్ధి కోసం, అన్ని వర్గాల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తెలుగుదేశం పార్టీ ఒంగోలు అభ్యర్థి దామచర్ల జనార్దన్ కోరారు. ఒంగోలు నగరంలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ పరిధిలో గొడుగుపాలెంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తొలుత అయ్యప్ప స్వామి గుడిలో పూజలు చేసి ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. చంద్రబాబు నాయుడు సీఎం అయిన వెంటనే ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామన్నారు. ప్రజల ఆశీస్సులతో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలుపొంది ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేసి ప్రజల రుణం తీర్చుకున్నానని తెలిపారు. మరోసారి తనకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాలని దామచర్ల కోరారు. నగరంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం నూట అరవై మూడు కోట్ల అమృత నిధులు మంజూరు చేయించి గుండ్లకమ్మ నుంచి ఒంగోలుకు తాగునీరు తీసుకొచ్చినట్లు తెలిపారు. నగరంలో పార్కుల అభివృద్ధి, రహదారుల నిర్మాణం, బ్రిడ్జిలు, హైమాక్స్ లైట్లు తదితర అభివృద్ధి పనులు తన హయాంలోనే చేసినట్లు చెప్పారు. ప్రజలకు సేవ చేసేందుకు మరో అవకాశం కల్పించాలన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ నాయకులు ఒక్క అభివృద్ధి పని చేయలేదన్నారు. చెత్తపైన పన్ను వేసిన చెత్త ప్రభుత్వం వైసీపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని కోరారు. tdp, janasena, బీజేపీ పొత్తుతో ప్రజల ముందుకు వస్తున్న కూటమి అభ్యర్థులను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. తాను అన్ని వేళలా అందరికీ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. కార్యక్రమానికి విచ్చేసిన జనార్దన్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, నగర పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి balineni వాసుకృష్ణ, జిల్లా అధికార ప్రతినిధి బండారు మదన్, పార్టీ నాయకులు పోతంశెట్టి పవన్ కుమార్, కత్తుల శివశంకర్, శేఖర్, భవానీ, కోటయ్య, సుధీర్, పాలూరు వెంకటేశ్వరరెడ్డి, కామరాజుగడ్డ కుసుమకుమారి, సాక్షి సుజాత, పార్టీ వాణిజ్య విభాగం నాయకులు కొల్లిపల్లి సురేష్, లంకా ప్రసన్న, మారుతి, వినయ్ కుమార్ మరియు తెలుగుదేశం janasena నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నుల మింగాయి. భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి. వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి. ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చెయ్యి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే. బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం పడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తలు తెగినాయి. ఇంట్లో.